ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ టీం తలపెట్టిన రెండు దేశాల పర్యటనకు తొలి రోజునే విశేష స్పందన లభించింది. ముఖ్యమంత్రి, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఉన్నతాధికారుల బృందం Singapore Institute of Technical Education క్యాంపస్ను సందర్శించింది. నైపుణ్యాల అభివృద్ధి, డెవలప్మెంట్లో కలిసి పనిచేసేందుకు Singapore I T E Young India Skill University అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. సింగపూర్ పర్యటన తర్వాత ముఖ్యమంత్రి స్విట్జర్లాండ్లోని దావోస్ వేదికగా జరిగే ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్నారు.